ఎదురు దెబ్బ అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. ఇక సీఎం కాన్వాయ్కే అడ్డం తిరుగుతాం, రివ్యూ మీటింగ్ పెడితే కేసుల వందల కేసులు పెట్టినా భయపడ యథేచ్ఛగా ప్రోటోకాల్ ఉల్లంఘిస్తున్నారు, వాళ్లపై చర్యలు తీసుకునేదాకా నిద్రపోను, ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి వార్నింగ్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సీఎం కాన్వాయ్కే అడ్డం తిరుగుతాం, ఖచ్చితంగా తిరుగుతారు. ఎందుకంటే ఎమ్మెల్యేలు మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ, ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నాయకులు, సమస్యల మీద పోరాటం చేస్తారు, నిరసన వ్యక్తం చేస్తారు, ఆందోళన చేస్తారు, అన్నీ చేస్తారు. ఎందుకు అంటే ప్రజలకు అభివృద్ధి చేయాలంటే వాళ్ళు ఖచ్చితంగా చేయాలి. విపక్షంలో ఉన్నప్పుడు పోరాటం అనేది తప్పదు. విపక్షంలో ఉన్న ఎమ్మెల్యేలను ఏ విధంగా రాబట్టుకోవాలనే ప్రయత్నం చేస్తారు, కానీ విపక్షంలో ఏ విధంగా వారికి న్యాయం చేద్దామనే సంస్కృతి నేడు లేకపాయే. ఎట్లా లాగేసి గుంజుకుందామా, ఏం చేద్దామా అని చూస్తున్నారు. ఇక గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్, నలభై ఐదు మందికి అస్వస్థ అంటూ చూడొచ్చు. ఇది వికారాబాద్ జిల్లా అనంతగిరి పల్లెలో పల్లెలోని తెలంగాణ సాంఘిక సంక్షేమ బాలుర గురుకుల పాఠశాలలో చోటు చేసుకుంది. ఇది చాలా హృదయ ఉదారకమైన ఘటన. ఎందుకంటే ఎటు చూసినా కూడా విద్యార్థులందరూ కూడా కన్నీళ్లతో ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఎక్కడ చూసినా కూడా అన్న ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అంటూ వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే కనీసం బువ్వ కూడా పెట్టలేకపోతే ఎట్లా అనేది వాళ్ళ ప్రశ్న అంటూ కూడా చూడొచ్చు. సో దాంతో పాటుగా మరొక అంశం అండి, ఇక స్థానిక సన్నద్ధం రెట్టించిన ఉత్సాహంతో బీజేపీ శ్రేణులు, స్థానిక సంస్థల ఎన్నికలకు పోరు సిద్ధం. ఈ ఈ నెల పన్నెండున బీజేపీ రాష్ట్ర కార్యవర్గ భేటీ, హాజరు కానున్న జాతీయ ప్రధాన కార్యదర్శి బిఎల్ సంతోష్. ఇక ప్రజల్లోకి ప్రచారం, రాష్ట్రంలో గత బీఆర్ఎస్ పాలనలో అభివృద్ధి పనులలో జరిగిన అవినీతి, ఫోన్ ట్యాపింగ్ వంటి వ్యవహారాలు ప్రస్తుతం రాష్ట్ర దేశ రాజకీయాలను కుదిపేస్తున్న విషయం తెలుసు. మరోవైపు అసెంబ్లీ ఎన్నికల ముందు ప్రకటించిన ఆరు గ్యారంటీలతో పాటు అమలుకు సాధ్యం కాని హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక వాటిని అమలు చేయడంలో విఫలమైంది. దీంతో ప్రస్తుతం రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీకి బీజేపీకే ప్రత్యామ్నాయమనే నిర్ణయం వచ్చారు. ఫలితాలు ఫలితంగా రాష్ట్రంలో కమలం వికసిస్తుంది. ముగిసిన గడిచిన ఏంది ముఖ్యంగా ఎనిమిది నెలల్లో రాష్ట్రంలో తమ వైపు అనుకూలంగా వీస్తున్న పవనాలతో పార్టీని మరింత బలోపేతం చేయడం ద్వారా ఎదురులేని శక్తి చేసేందుకు పార్టీ నాయకత్వం ఇప్పటికే నుంచే వ్యూహాలు రచిస్తున్నట్లుగా తెలుస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తానికి భారతీయ జనతా పార్టీ తన యొక్క వ్యూహాన్ని అయితే మొదలుపెట్టింది అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఎందుకంటే ఒక పా ఒక పార్టీకి సంబంధించి అధికారాన్ని కోల్పోయిన బీఆర్ఎస్ పార్టీ ఒకవైపు, అధికారంలో ఉండి హామీలను నెరవేర్చనని ఇంకో పార్టీ కేంద్రానికి సంబంధించి ఏం చేసినామని బీఆర్ఎస్ను మన బీఆర్ఎస్ అదేవిధంగా కాంగ్రెస్ భారతీయ జనతా పార్టీని అడగొచ్చు ఖచ్చితంగా కూడా. సో స్థానికకు సన్నద్ధమైన ఏం జరిగింది ఏం కథ అనేది త్వరలో తెలిసిపోతుంది. దాంతో పాటుగా.